Hello sisters, welcome to Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో దిల్సుఖ్నగర్లో ఉంటుందండి. మీకు రోడ్ మ్యాప్ కావాలంటే వీడియో లాస్ట్లో ఇస్తాం చూడండి, లేదంటే గూగుల్లో సెర్చ్ చేయండి వివేక బ్రదర్ అండ్ సిస్టర్స్ అని వస్తుంది, రోడ్ మ్యాప్ వస్తుంది. ఈరోజు వచ్చేసి ఉప్పాడ సాఫ్ట్ సిల్క్ సారీస్ అండి. ఉప్పాడ సాఫ్ట్ సిల్క్లో ఇక్కత్ సారీస్ అండి ఇవి. మధ్యలో అంతా ఇక్కత్ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి చెక్స్ అండి. ఇది హ్యాండ్లూమ్ అయితే ఇలా వస్తుంది. మనం 1060 సేల్ చేసామండి ఈ శారీస్. ఇప్పుడు వచ్చేసి నా దగ్గర ఏం లేదండి, ఒక 60 శారీస్ ఉన్నాయి. అన్నీ ఒకటే కలర్ ఉన్నాయి కాబట్టి నేను ఆఫర్లో ఇచ్చేస్తున్నాను అండి. ఆషాఢ మాసం చాలా మంది ఆఫర్ని అడుగుతున్నారు కాబట్టి నేను ఆఫర్లో ఇస్తున్నాను. జస్ట్ ఓన్లీ 660 రూపీస్ ఇస్తున్నామండి. ఒక 60 శారీస్ ఉన్నాయి. మనమైతే ఇది 1060 సేల్ చేసామండి. ఒకటే కలర్ ఉందని నేను తగ్గించి ఇచ్చేస్తున్నాను. Just only 660 rupees. Post charges వచ్చేసి 60 రూపీస్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. శారీ మొత్తంలో ఇలా వస్తుందండి. మొత్తం ఇక్కడ డిజైన్ వస్తుంది, మధ్యలో టెంపుల్ డిజైన్ టైప్లో బార్డర్, పై బార్డర్ కింద బార్డర్ చెక్స్ వస్తుంది. ఇవి ఓన్లీ 60 శారీస్ స్టాక్ ఉన్నాయండి. ఇంతవరకు మాత్రమే నేనైతే ఆఫర్ ఇస్తాను. ఎందుకంటే మీరు మా తర్వాత 1500 ఇచ్చి చీర తయారు చేయమని చేయమండి. ఇవి మా సొంత మొక్కలు చేసింది కాబట్టి నేను ఈ ఆఫర్లు ఇస్తున్నానండి. ఆఫర్ అని కాదు, ఇంకా జస్ట్ నా స్టాక్ Clearence sale అనుకోండి, ఏమనుకోండి, డ్యామేజ్ అయితే ఏముండవు, మొత్తం క్లియర్ ఉంటుంది. శారీస్ అయితే నీట్గా ఉంటాయి. మీకు ఒకవేళ ఈ డిజైన్ కావాలన్నా కానీ 1500 ఇచ్చినా మళ్ళీ ఎవరు చేయరండి. జస్ట్ ఓన్లీ 60. ఇవి 60 అయిపోతే మీకు మళ్ళీ ఈ డిజైన్ కావాలన్నా కానీ ఎక్కడ దొరకవండి ఇవి. పళ్ళు వచ్చేసి అదే చెక్స్ కంటిన్యూ వస్తుందండి. మిడిల్ మాత్రం ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి లైన్స్ వస్తాయండి బార్డర్లో, మిడిల్ మాత్రం ప్లెయిన్ ఉంటుంది. ఓన్లీ 60 శారీస్ వరకు అవైలబుల్ అండి. మళ్ళీ తర్వాత ఈ డిజైన్ కావాలంటే మీకు ఎక్కడ దొరకవు, ఏ షాప్లో కూడా దొరకవండి. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ వస్తుందండి. ఇందాక చూపించింది రాణి రెడ్ మిక్స్ అయిన కలర్ ఉంటుంది. ఇది వచ్చేసి పింక్. ఈ రెండు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీని కూడా సేమ్ అండి, పళ్ళు అట్లానే చెక్స్ వస్తుంది, బ్లౌజ్ మాత్రం లైన్స్ వస్తుంటుంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్లో అలా లైన్స్ ఉంటుంది. జస్ట్ ఓన్లీ 660 రూపీస్ అండి. పోస్ట్ చార్జెస్ వచ్చేసి 60 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. ఇవి ఉప్పాడ సాఫ్ట్ సిల్క్ కాబట్టి మీకు షాంపూ వాష్ చేసుకోండి, డ్రై వాష్ చేసుకుంటే ఇంకా సూపర్ ఉంటాయి సారీస్. స్టాక్ ఇది అండి. ఇంతవరకు అయితే నేనైతే ఆఫర్ అయితే ఇవ్వగలను. Just only 660 rupees. Screen మీద కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒకటే నెంబర్కి ఫాలో అవ్వండి. రిప్లై వచ్చేవరకు అలానే ఉండండి. 3 వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్ కానీ చేయకండి. అలా చేస్తే టైమింగ్ మారిపోయి మీరు ఫస్ట్ పెట్టిన అయితే ప్రయోజనం అయితే ఉండదండి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఆఫర్ ఇచ్చినప్పుడు ఇలానే జరిగింది. ఫస్ట్ నుంచి అలా ఒకటే రిపీట్ మెసేజ్ చేసి రిపీట్ కాల్ చేసే వరకు ఫస్ట్ పెట్టిన శారీస్ దొరకలేదు. మీరు మాత్రం ఆ పొరపాటు చేయకండి. చూసుకుంటే ఎక్కువైతే రాణి రెడ్ మిక్స్ అయిన కలర్లే ఉన్నాయండి. పింక్ మాత్రం ఒక 10 శారీస్ ఉన్నాయి అంతే. పింక్ ఇష్టపడే వాళ్ళు తొందర తీసేసుకోండి.